యా అల్లా, యా అల్లా, యా అల్లా, యా అల్లా.
రా బాబా రా, నీ దయ్యం వదిలిచ్చు.
వద్దు వద్దు, నన్ను ఇక్కడి నుంచి పంపించొద్దు.
సంజన, సంజన ఏమైంది సంజన?
నన్ను ఇక్కడి నుంచి పంపించాలని చూస్తున్నారు. నన్ను ఇక్కడి నుంచి పంపించొద్దని చెప్పు, అతను వెళ్ళిపోమని చెప్పు.
రే, ఎవడ్రా నువ్వు? ఏం చేస్తున్నావు సంజనని? ముందుకు నుంచి బయటికెళ్ళు.
ఇక్కడి నుంచి వెళ్లాల్సింది నేను కాదు, ఈ అమ్మాయిని పట్టి పీడిస్తున్న ఆత్మ.
ఏంటి నువ్వు చెప్పేది?
అవును, ఇక్కడున్న ఈ అమ్మాయి సాధారణమైన అమ్మాయి కాదు. ఈ అమ్మాయిని ఒక ఆత్మ పట్టి పీడిస్తోంది.
ఆత్మనా?
ఇదేం ట్విస్ట్ రా?
అంటే సంజనకి దయ్యం పట్టిందా?
అవును, దయ్యం పట్టింది.
వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు.
ఎవరు నువ్వు? చెప్పు. ఈ అమ్మాయిని ఎందుకు పట్టి పీడిస్తున్నావో చెప్పు, లేదంటే నిన్ను కాల్చి బూడిద చేస్తా.
వద్దు,
చెప్పు.
చెప్తాను, చెప్తాను, నేను చెప్తాను,
చెప్పు చెప్పు.
సంజన,
చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను.
ఏంటి నువ్వు అనేది?
ఈ సాంగ్ని సుజాత మేడంతో పాడిస్తే జనం అబ్బబ్బబ్బబ్బ మెలికలు తిరిగిపోతారు సార్.
లేదా అశోక్, ఈ సాంగ్ వర్జిన్ వాయిస్తో పాడిద్దాం అనుకుంటున్నా.
ఏం సార్, అంటే పెళ్ళైన వాళ్ళు పాడకూడదా సార్?
వర్జిన్ అంటే అది కాదయ్యా, ఫ్రెష్ వాయిస్ అని అర్థం.
ఓ ఓహో, నేను ఇంకా డాక్టర్లు చెప్తారే అదే అనుకున్నాను సార్.
సార్, సిటీలో ఉన్న ఫిమేల్ ట్రాక్ సింగర్స్ని, రియాలిటీ షో సింగర్స్ని ఇక్కడికి పిలిపించేద్దాం సార్.
ఇక్కడికెందుకు?
ఏం లేదు సార్, బయట వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, ఎవరినైనా చక్కగా ట్యూన్ చేసుకుందామని ఉద్దేశం.
ఛీ, నోర్మై, సిగ్గులేదయ్యా.
అంటే ఊరికే బ్యూటిఫుల్ వాయిస్ కోసం ఆడిషన్ పెడదామని.
వాళ్ళేం ఇక్కడికి వద్దు కానీ మనం ఇమీడియట్గా సిటీకి బయలుదేరుతున్నాం. ఆ మ్యూజిక్ ఇన్ఛార్జ్ బాషాకి ఫోన్ చేసి ఆడిషన్స్కి అరేంజ్ చేయమని చెప్పండి.
అలాగే సార్.
అంతే సార్. రేయ్
సైలెన్స్.
సార్,
అర్జెంట్గా ఈ అమ్మాయి డీటెయిల్స్ ఏంటో కనుక్కోండి.
అదెంత పని సార్, మన ఫామ్ హౌస్లో పాలేరుని అడిగితే చెప్తాడు.
కరెక్టే.
ఏం చేస్తారో నాకు తెలీదు, ఈ అమ్మాయి డీటెయిల్స్ మాత్రం నాకు కావాలి.
Okay sir.
తప్పకుండా సార్.
రమణయ్య, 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 ఇందాక ఒక అమ్మాయి పాట పాడిందే, ఆ అమ్మాయి ఎవరు?
రమణయ్య, రమణయ్య అన్నా.
ఆ అమ్మాయి ఆనందినండి.
Anandini.
ఆ అమ్మాయికి పెళ్ళయిందా?
ఇంకా లేదు,
ఎలా ఉంటుంది, బాగుంటుందా?
హైట్ ఎంత?
ఎవరుగా నీలాగా ఎవరు రెండు అడుగులు ఉండరులే.
ఆ నోరు మూసుకో, నువ్వు పెద్ద అమితాబ్ బచ్చన్వి.
రమణయ్య తెల్లగా అందంగా నాలా ఉంటుందా?
అబ్బా.
మీరు ఆగండి. రమణయ్య, ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడా? ఆ అమ్మాయి గురించి నీకేమైనా తెలుసా?
ఈ పక్కనే అండి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు చనిపోయి చాన్నాళ్ళైందండి. వాళ్ళ మేనత్త దగ్గర ఉంటుందండి. వాళ్ళ మావ బావ ఉన్నారు చూడండి, వాళ్ళు పక్క ఎదవలండి. వాళ్ళకి ఎవరి ప్రాణాలు లెక్కలేదండి.
చూడు రమణయ్య, ఆ అమ్మాయి గొంతు చాలా బాగుంది. నువ్వు తన్ని మాకు పరిచయం చేస్తే మన సినిమాలో ఒక పాట పాడించాలి.
అయ్య బాబోయ్, ఆ మాట మాత్రం నాకు చెప్పకండి. ఆ పక్కనండి ఇల్లు. వెళ్ళేదుంటే వెళ్ళండి.